యువత సాంఘిక ఆధ్యాత్మిక అభివృద్ధి సేవా సంఘం యువత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర తెలుగు క్యాలెండర్ ఆవిష్కరణ శనివారం ఉదయం చెన్నై సమీపంలోని పుళల్ కావాంగరైలో జరిగింది. ఈ కార్యక్రమానికి యువత ట్రస్ట్ వ్యవస్థాపకులు సిహెచ్ ముకుందరావు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా తెలుగు ప్రముఖుడు, యువత ట్రస్ట్ సలహాదారుడు లయన్ జి మురళి, జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య గారు పాల్గొన్నారు. ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో శుభం జరగాలని కోరారు. అలాగే ఈ కార్యక్రమంలో తెలుగు ప్రముఖులు బి కిష్టయ్య, దామోదరం, వాసు, ప్రకాష్, యువత ప్రతినిధి రికీచరణ్ తదితరులు పాల్గొన్నారు. TNTNEWS కోసం వసుంధర.
కాదు, సెకండ్ సెకండ్ అయిపోవాలా, వీడియోనా?
అందరికి వందనాలు.
ఓపిక లేదు.
వీడియోగాను ముందు పరిచయం చేసి అందరికి వందనాలు. తెలుగు సంస్థ ద్వారా అంటే యువత ఆధ్యాత్మిక అభివృద్ధి సంస్థ అని ఒక సంస్థ పెట్టాను ఆంధ్ర, అక్కడ మన కొరుకుపేట దగ్గర రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేస్తున్నాం. అయితే అందులో భాగంగా యువత అని ఒక చారిటబుల్ ట్రస్ట్ మనం రిజిస్టర్ చేస్తున్నాం రెండు వేల పద్దెనిమిదిలో. దాని ద్వారా అప్పటి నుంచి మనము ప్రతి సంవత్సరం రెండు వేల ప్రతి సంవత్సరం నూతనంగా క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాం. తెలుగు క్యాలెండర్ తెలుగు వాళ్ళందరికీ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఒక చిన్న ప్రయత్నం. దాంట్లో మాకు ముఖ్యంగా గత రెండు కొన్ని కొన్ని సంవత్సరాలుగా రెండు వేల పదహారు పద్నాలుగు పద్నాలుగు నుంచి మురళన్న గారు అయితే మీ అందరూ పరిచయం బాగా వాళ్ళు సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాం.
పద్నాలుగు.
యువత ప్రారంభించేటప్పుడు కూడా మన చెన్నై గారు మాకు సలహాదారులు ఉన్నారు. ఇటీవల కాలం నుంచి మన మురళీ గారు మురళన్న గారు కూడా మాకు ఈ యొక్క యువత సంస్థలో ఒక అడ్వైజర్గా ఉండి ముందుకు నడిపిస్తున్నారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరించడానికి ఒక చిన్న ప్రయత్నం ఈ దినాన ఈరోజు అందరం కలుసుకునే దానికి గొప్ప అవకాశం అవకాశం ఇచ్చేదానికి మురళన్న గారికి మీ అందరికి కూడా పెద్దలందరికీ మరొకసారి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క యువత చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించడం ఏంటంటే తెలుగు పిల్లల్ని తెలుగు భాష మర్చిపోకుండా వాళ్ళని పరిచయం చేయటం, వాళ్ళని కొంచెం ముందుకు నడిపించాలా, చదువుకునే పిల్లలకి మనం ఏదో రకంగా సహాయపడే విధంగా ముందుకు వెళ్ళాలని ఒక చిన్న ఉద్దేశం ప్రారంభించాం. అనేక మందికి యువత సంస్థ ద్వారా పరిచయం చేసాం, చాలా మంది సహాయకరంగా ఉంటున్నాం. దీనికి మరి ముఖ్యంగా లీగల్ అడ్వైజర్గా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు మాతో ముందు నడిపిస్తున్నారు ఏఎన్ పురుషోత్తం గారు, సుప్రీంకోర్టు అడ్వకేట్గా ఉన్నారు. వీళ్ళందరూ ఒక సహకారంతో ఇది ముందుకు వెళ్తూ ఉంది. అంతే అందుకోసమని ఈ దినాన క్యాలెండర్ ఆవిష్కరించేది మాకు సంస్థకి అడ్వైజర్గా ఉండి ముందుకు నడిపిస్తున్న లయన్ జి మురళీ గారి చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యువత క్యాలెండర్ని ఆవిష్కరిస్తుంది.
చాలా సంతోషకరం. ఆ కార్యక్రమానికి పెద్దలు మీరు అందరు రావటం కూడా చాలా సంతోషం. అనుకోని రీతిగా అందరు రావటం చాలా సంతోషం. ముందుగా అన్నగారు అన్నగారికి శాలువాతో సత్కరిద్దాం. మా యొక్క మరో సలహాదారుడు అయినటువంటి చెన్నయ్య గారు మురళి గారు శాలువాతో సత్కరిస్తారు.
రే, నీ ఫ్రేమ్ మారకుండా చూసుకో.
టిక్కీ అయ్యగారు సార్
ఏమే సరేనా?
అన్నగారు
మా తమ్ముడు, తమ్ముడు కాదు, మా బిడ్డలాగానే ఉన్నాడు. మా పెద్ద కొడుకు అంత వయసు.
రిక్కీ అట్లా దగ్గర అట్లా క్లోజ్గా
చాలా సంతోషం నాయన, సుఖీ Baba.
Thank you sir, thank you sir. అందరికీ నమస్కారం. తెలుగు యువత సాంఘిక ఆత్మిక అభివృద్ధి సంస్థ క్యాలెండర్ని ఆవిష్కరించిన ఆవిష్కరించిన రెండు వేల ఇరవై నాలుగుకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న తెలుగు వాళ్ళందరికీ, అట్నే పండుగలు భోగి పండుగ, పెద్ద పండుగ, సంక్రాంతి, అన్ని కనుమ పండుగ, అందరికీ అన్ని మంచి జరగాలని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేడు ఈ యువత సాంఘిక ఆధ్యాత్మిక అభివృద్ధి సంస్థచే నూతన సంవత్సర దిన సూచికని ఆవిష్కరించడం బహుదా ప్రశంసనీయం. ఇలాంటి శుభ కార్యక్రమానికి చేయూతనిచ్చిన కావాంగరై తెలుగు ప్రజా సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు మురళి గారికి, వారి మిత్ర బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. తెలుగు జాతి, తెలుగు సంస్కృతి, తెలుగు సంప్రదాయాన్ని కాపాడుకునే పరిస్థితిలో ఈ కొత్త సంవత్సరం నుండి మనందరము సమైక్యంగా అందరం ఒకటిగా కూర్చొని మాట్లాడుకొని సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం చేసుకుందాం. మీ అందరికీ మా సంక్రాంతి శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి.
వ్యవస్థాపక అధ్యక్షుడు.
ముందుగా ఈ అవకాశం కల్పించిన TNTNEWS వారికి, ముకుందరావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన తెలుగు యువతకి ఇంత సాంఘిక ఆధ్యాత్మిక అభివృద్ధి సంస్థ చేసి క్యాలెండర్లు వేసి మా కావాంగరికి తీసుకొచ్చి సప్లై చేస్తున్నాడంటే ఆయన గొప్పతనం. తర్వాత రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అందరికీ. అందరూ ఐకమత్యంగా అందరూ కలిసి భోగి, సంక్రాంతి, కనుమ అన్ని పండుగలు బాగా జరుపుకోవాలని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను.
మీరు చెప్పండి సార్. యువత సాంఘిక ఆత్మిక అభివృద్ధి సంస్థకి, టిఎన్టీ టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ జనవరి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంతే.